హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? NANI's HEALTHY COOKING ఛానల్లో ఈరోజు ఫిష్ ఫ్రై వెరైటీగా సింపుల్గా చిన్నపిల్లలు సైతం చేయగలిగేలాగా సింపుల్గా చూపిస్తున్నాను. మూడే మూడు నిమిషాల్లో కొత్తిమీర, కరివేపాకు, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ మిక్సీ జార్ మిక్సీ వేసుకోవాలి. ఒక ప్లేట్లోకి కారం, సాల్టు, ఫిష్ మసాలా, శనగపిండి, బియ్యపిండి, కార్న్ఫ్లోరు, మనం మిక్సీ వేసుకున్న కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఒక ప్లేట్లో వేసుకొని అన్ని మసాలాలు శుభ్రంగా కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని కలిపి రెండు మూడు స్పూన్ల పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇట్లా చేసుకుంటే చేపకు పట్టిస్తే బాగా పట్టుకుంటుంది. ఫిష్ తినటం వల్ల కొలెస్ట్రాల్ ఉండదు, హార్ట్ సమస్య రాదు, కంటి చూపు బాగా కనపడుతుంది. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ఫిష్ ఎన్నిసార్లు తిన్నా మనకి ఎలాంటి హాని అయితే ఉండదండి. సీ ఫుడ్ కంటికి చాలా మంచిది, కంటి చూపు మెరుగుపరుస్తుంది. ఇట్లా మసాలా రెడీ అయిన దాన్ని చేప ముక్కలకు పట్టించి బాగా ఒక ఐదు నిమిషాలు మర్దన చేసినట్టు పెడితే మనకి ఆ మసాలా ఫిష్కి పట్టుకుంటుంది. ఒక గంట సేపు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసేసి బయటికి తక్కువ ఆయిల్ చూస్తున్నారు కదా, మూడే మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. ఎక్కువ ఆయిల్ వేయకుండా తక్కువ ఆయిల్లో తొందరగా గోల్డెన్ కలర్లోకి ఫిష్ ఫ్రై వచ్చేలాగా మనం మసాలా ఆయిల్ హీట్ ఎక్కిందండి. దాంట్లో మనం ప్రిపేర్ చేసుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. వేసిన ఐదు నిమిషాల తర్వాత దాన్ని మళ్ళా చిన్నగా టర్న్ చేసుకొని సిమ్లో దాన్ని బాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసి ఒక పది నిమిషాల తర్వాత మనకి ఆయిల్కి ఎక్కడ మసాలా అనేది విడిపోకుండా చేపకే పట్టుకొని ఉందో చూస్తున్నారు కదా, క్లియర్గా ఆయిల్ అయితే ఉంది. మరి ఇట్లా మసాలా ప్రిపేర్ చేసుకుంటే మసాలా అనేది మొత్తం ఆ చేపకే పట్టుకుంటుంది, ఆయిల్ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. మనకి ఎంతో టేస్టీగా, ఎంతో హెల్తీగా, క్రిస్పీగా మనకి ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. చిన్నపిల్లలైనా సరే ఈ విధంగా చేసుకునేలాగా మనం ప్రిపేర్ చేసాము. ఇంకెందుకు ఆలస్యం, చూస్తే టెంప్ట్ అవుతున్నారా, తినాలనిపిస్తుంది కదా. ఆయిల్ కూడా ఎక్కడ మసాలా అనేది విడిపోకుండా ఆయిల్ కూడా క్లియర్గా ఉంది. చూస్తున్నారు కదా, మనకి ఫిష్ ఫ్రై ఇలా రెడీ అయింది. ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చింది కదా. వేడి వేడిగా ఉల్లిపాయ నంజుకొని పచ్చిమిరపకాయ నంజుకొని ఫిష్ ఫ్రై తింటే అమృతం అంటే అమృతమే. మరి మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసుకుంటారని అనుకుంటున్నా. మరి వీడియో చూసి వెళ్ళిపోకుండా చిన్న లైక్ ఇస్తారు కదా, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోల కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.